Pura Local న్యూస్కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా మానకొండూరు నియోజకవర్గం ఇల్లంతకుంట మండలంలోని కందికట్కూరు క్లస్టర్లో భాగంగా గాలిపల్లి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో పోషణ పక్షం కార్యక్రమంలో భాగంగా క్లస్టర్లోని తొమ్మిది గ్రామాలు కందికట్కూరు, పుత్తూరు, నర్సక్కపేట, గాలిపల్లి, వంతడుపుల, తాళ్లపల్లి, పత్తికుంటపల్లి, నారెడ్డిపల్లి, జవారిపేట గ్రామాలకు చెందిన అంగన్వాడీ టీచర్లు పాల్గొని పోషణ పక్షం కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా జిల్లా సిడిపిఓ ఉమారాణి మరియు వీరితో పాటు ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు జీవనజ్యోతి పాల్గొని గర్భిణీలకు బొట్టు గాజులు బట్టలు పండ్లు శ్రీమంతం చేశారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఉమారాణి మాట్లాడారు. పోషణ పక్షం జాతర కార్యక్రమం ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి ఇరవై రెండు తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. వెయ్యి రోజుల గర్భిణీల నుంచి బాలింతల వరకు పౌష్టిక ఆహారాన్ని ఎక్కువ తీసుకోవాలని అంగన్వాడీ కేంద్రంలో వారి కోసం ప్రత్యేకంగా పోషణ పదార్థాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వారు తీసుకునే తీసుకొని పుట్టబోయే శిశువు బరువు రెండున్నర కిలోలు తగ్గకుండా మూడు కేజీల వరకు బరువు ఉండేందుకు పోషణ పక్షం ద్వారా.